సాక్షాత్తు శ్రీనివాసుడు నడిచిన మార్గమే శ్రీవారి మెట్లు. శ్రీవారు మొట్టమొదటిసారిగా తిరుమల చేరుకున్న అతి పవిత్ర మార్గము శ్రీవారి మెట్లు. శ్రీనివాసుడు పద్మావతిని పరిణయమాడిన తరువాత వారు ఈ దారి గుండానే తిరుమల చేరుకున్నారు. తిరుమలకు ఇది అతి పురాతన నడకదారి. ఒకప్పుడు చంద్రగిరి నుండి తిరుమలకు రాకపోకలన్నీ ఈ దారి గుండానే జరిగేవి. శ్రీకృష్ణదేవరాయలు, అన్నమయ్య తదితర మహాభక్తులు ఎందరో ఈ దారి గుండానే తిరుమలకు వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నారని ప్రతీతి. తిరుమల కొండపైకి రెండు మార్గాలున్నాయి. అలిపిరి నుండి వెళ్ళే దారి అందరికీ పరిచయమైనది. ఈ దారిలో వేగంగా నడిస్తే నాలుగు గంటల సమయం పడుతుంది. తిరుమల చేరుకోవడానికి రెండవ కాలిబాట శ్రీవారి మెట్లు నుండి ఉంది. ఈ మార్గంలో ప్రయాణం ఒక గంట మాత్రమే పడుతుంది. తిరుమల బస్టాండ్ నుండి శ్రీవారి మెట్టుకు ఉచిత బస్సు కలవు. అలిపిరిలో ఉన్నట్లుగానే ఇక్కడ కూడా ఉచిత లగేజీ కౌంటర్ ఉంది. మెట్ల మార్గం గుండా నడిచి వెళ్ళేవాళ్ళు తమ బ్యాగులను ఇక్కడ ఉంచితే దేవస్థానం వాళ్ళు కొండపైకి తీసుకుని వెళ్తారు. ఇక్కడ నుండి మెట్ల మార్గం ఆరు కిలోమీటర్లు ఉంటుంది. శ్రీవారి మెట్ల ద్వారా నడక మార్గమున తిరుమలకు వెళ్ళు భక్తులకు ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు అనుమతించబడును. కనుక సమయపాలన అతి ముఖ్యం. ఏమాత్రం ఆలస్యం చేసినా మరో రోజు వరకు వేచి ఉండాలి. కనుక ఈ సమయానికి సన్నదానం కావాలి. నడక ప్రారంభించే ముందు స్వామివారి ప్రసాదం తీసుకోండి. స్వామివారి పాదాలకు నమస్కరించుకుని గోవిందనామాలు స్మరిస్తూ నడకయాత్ర ప్రారంభించాలి. ఏడుకొండలవాడ, ఆపద మొక్కులవాడ, అనాథ రక్షక వెంకటరమణ గోవింద గోవింద. అలిపిరిలో తిరుమల నడిచి వచ్చే వాళ్లకు టోకెన్లు ఇచ్చినట్టు ఇక్కడ కూడా ఇస్తారు. ఎందుకంటే మీరు ఈ విషయం గుర్తుపెట్టుకోండి, మీకు ఆలస్యం అయితే టోకెన్ ఇవ్వరు. ప్రతిరోజు శ్రీవారి మెట్టు మూడు వేల ఏడు వందల యాభై టోకెన్లు మరియు అలిపిరికి పదకొండు వేల రెండు వందల యాభై టోకెన్లు, నడక మార్గం ద్వారా నడిచి వచ్చే భక్తులకు పదిహేను వేల టోకెన్లు లేదా సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే జారీ చేయబడును. టోకెన్ల కోటా పూర్తయిన లేదా సమయం ముగిసిన యెడల కౌంటర్లు మూసివేయబడును. కావున భక్తులు గమనించ ప్రార్థన. సుమారు మూడు వందల నుండి నాలుగు వందల మెట్ల వరకు చాలా సులభంగా ఎక్కవచ్చు. గోవిందనామాలు చదువుకుంటూ గోపాలుణ్ణి స్మరించుకుంటూ నడక సాగించండి. దివ్య దర్శనం టోకెన్ టికెట్ మరో తొమ్మిది వందల మెట్ల మార్గంలో ఉంది. గోవింద గోవింద. శ్రీవారి మెట్లు కాలినడకన వచ్చు భక్తులు లగేజీ కౌంటర్ ఎంపీసీకి ఎదురుగా ఉన్న బిల్డింగులో తీసుకోవచ్చు.
ఒక్కోసారి బ్యాగులు రావడం లేట్ అవుతుంది. బ్యాగులు వచ్చేలోపు స్వామివారి అన్నదాన ప్రసాదం స్వీకరించండి. ఇక్కడికి దగ్గరలోనే ఎస్వి అన్నదాన భోజనశాల ఉంది. తిరుమలలో అంగప్రదక్షిణ చేయదలుచుకున్న భక్తులు ఇవి తెలుసుకోవాలి. వెంకటేశ్వరునికి సుప్రభాత సేవ అయిన తర్వాత భక్తులను అంగప్రదక్షిణకు అనుమతిస్తారు. స్వామివారి సన్నిధిలో అంగప్రదక్షిణ చేయడం అంటే మాటల అనుభూతిలా ఎలా వర్ణిస్తాం? తిరుమల కొండపైన, తిరుమల అంటేనే స్వామివారి కొండ, తిరుపతి అంటే క్రింద ఉన్న ఊరు. ఆఫీస్ ఈ సిఆర్ఓ ఆఫీస్ ఎదురుగా ఉన్న బిల్డింగ్లో మధ్యాహ్నం రెండు గంటల నుంచి అంగప్రదక్షిణ టికెట్స్ ఇస్తారు. అంగప్రదక్షిణ టికెట్స్ ముందుగా వచ్చిన ఏడు వందల మందికి మాత్రమే ఇస్తారు. అంగప్రదక్షిణ స్త్రీలు, చిన్నపిల్లలకు టోకెన్స్ ఇవ్వరు.